బిగ్ బాస్ సీజన్ 9లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ తనూజ సంస్కారం మరోసారి బయటపడిందనే చెప్పాలి. లైవ్లో అర్ధరాత్రి రేషన్ సర్దుతున్న సమయంలో తనూజ హౌస్మేట్స్ అందరినీ పిలిచి, దయచేసి ఎవరు ఈ వారం నుంచి కోడిగుడ్లు దొంగతనం చేయవద్దు. ప్రతి ఒక్కరికి ఇమ్యూనిటీ అనేది చాలా అవసరం. మీరు తెలియకుండా ఆ గుడ్లను దొబ్బేస్తుంటే మిగిలిన వారికి ఆ ఇమ్యూనిటీ ఎలా వెళ్తుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ ఎవరికైనా ఇమ్యూనిటీ కావాలంటే తన దగ్గర ఉన్న 12 గుడ్లలో సగం 6 గుడ్లను సాక్రిఫైస్ చేస్తానని నన్ను పిలిచి అడగండి, నా గుడ్లు మీకు ఇస్తాను, కానీ దొంగతనం చేయొద్దని చెప్పింది. తనూజ చేతులు జోడించి మరీ హౌస్మేట్స్ అందరినీ రిక్వెస్ట్ చేసింది. పక్కనే ఉన్న దువ్వాడ మాధురి, ఈ వీక్ అంతా నీకు బాలేదు, మళ్ళీ నీకు ఉన్న 12 గుడ్ల నుంచి 6 గుడ్లు ఇచ్చేస్తే నీ ఇమ్యూనిటీ ఎక్కడ ఉంటుంది అని అడగ్గా, పర్లేదమ్మా నాకేం కాదులే, ఇప్పుడు నాకన్నా వీక్ అయినోళ్ళు చాలామంది ఉన్నారు, సో వాళ్ళకే ఇచ్చేస్తే గొడవ ఉండదు కదా అంటూ చెప్పుకొచ్చింది. తన గొప్ప మనసును చాటుకుంటూ అందరూ దాచుకునే గుడ్లను దానం చేస్తానని చెప్పడం తనూజ గొప్ప మనసు ఏంటో అర్థమవుతుంది. మరి తనూజపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.